పల్లవి ప్లాన్ చేసి ప్రణతి జీవితాన్ని నాశనం చేయాలనుకుందని పార్వతికి తెలిసేలా చేసిన అవని, పల్లవి చెంప పగలగొట్టిన పార్వతి. ఇంతకు పల్లవి ఇదంతా ప్లాన్ చేసి చేసిందనే విషయాన్ని పార్వతికి ఎలా తెలిసేలా చేసింది అవని? పల్లవి చెంప పగలగొట్టిన పార్వతి ఏమంది? దంతా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇంటింటి రామాయణం రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక ప్రణతిని ఇంకా భరత్ని ఇంటికి తీసుకెళ్లిపోయింది పార్వతి. ఇక శ్రీకర్ వాళ్ళైతే వాళ్ళిద్దరికీ హారతిచ్చి ఇంట్లోకి తీసుకెళ్లిపోయారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లికి ఒప్పుకోను, నాకు ఇష్టం లేదు అంటూ పల్లవి శ్రేయ ఇద్దరు ఇద్దరు కూడా ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధపడుతుంది పార్వతి. ఇటు నుంచి ప్రణతి కూడా తల్లితోటి నువ్వు రమ్మంటే ఇక్కడికి వచ్చాం మమ్మల్ని అవమానపరచడానికి కానీ అంటే, నేనేదైనా అంటే నువ్వు పట్టించుకోవాలి, మిగిలిన వాళ్ళ గురించి కాదు అని చెప్పేసి పార్వతమ్మ ఇంట్లోకి తీసుకెళ్తుంది. ఆ తర్వాత ఇక్కడ అవనితోటి తన భర్త గొడవ పడుతూ ఉంటాడు. నువ్వు ఇక్కడ ఉండి నీ తమ్ముడికి నా చెల్లెలికి పెళ్లి జరిగేలా చేసావు, నువ్వు అనుకున్నదే జరిగేలా చేసావు, ఇక రేపటి రోజు నన్ను కూడా మార్చేస్తావు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసేసి అంటాడు. ఎప్పటికైనా నా మీద ప్రేమతో మీరే తిరిగి వస్తారంటుంది అవని. ఇక అలా వెళ్ళిపోతాడు తను కూడా. ఇలా ఉండగా ఇక అవని ఒక ఆలోచన చేస్తుంది. అసలు పల్లవి ఇదంతా కావాలని చేసింది, ప్రణతి జీవితాన్ని నాశనం చేయాలనుకుంది. కేవలం అత్తయ్య గారు పోలీస్ స్టేషన్లో వాళ్ళ ఫోటోలు చూసి ఈ పెళ్లి ఆపాలనుకున్నారు. కానీ అసలు వాళ్ళు ఇలాంటి వాళ్ళని తెలిసే పల్లవి కావాలని చెప్పే ప్రణతి జీవితంలోకి వాళ్ళని తీసుకురావాలని చూసిందనే విషయం అత్తయ్య గారికి అర్థమయ్యేలా చేయాలి అని చెప్పేసి ఇక పల్లవిని అడుగడుగునా ఫాలో అవుతూ ఉంటుంది. ఒక రోజున పల్లవి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఎవరైతే ప్రణతిని పెళ్లి చేసుకుంటామని వచ్చారో అక్కడికి వెళ్ళేసరికి ఇక అవని చాలా జాగ్రత్తగా పల్లవి వాళ్ళతో మాట్లాడుతుందంతా కూడా రికార్డ్ చేస్తుంది. ఇక అదంతా రికార్డ్ చేసి తీసుకొచ్చి పార్వతమ్మకు ఫోన్ చేసి ఒకసారి మీతో మాట్లాడాలి రండి అని చెప్పి పిలిచేసరికి వెళ్తుంది పార్వతమ్మ. ఇక అక్కడ పార్వతమ్మకి వీడియో మొత్తం చూపిస్తుంది. అది చూసిన పార్వతమ్మ ఇంటికొచ్చి పల్లవి అంటూ గట్టి గట్టిగా అరుస్తుంది. ఇక అది విని శ్రీకర్ అయితే ఏంటమ్మా ఏమైంది అని చెప్పని అనేసరికి దాన్ని పిలవరా, ఎక్కడుంది అది అంటే ఏం చేసి దొరికిపోయిందమ్మా అంటూ ఉండగానే పల్లవి వస్తుంది. ఆపు శ్రీకర్, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పనంటూ ఏంటత్తయ్య అంత గట్టిగా అరుస్తున్నారు అంటే, ఛీ పాపిష్టిదానా, నువ్వు అసలు ఆడదానివేనా? మరో ఆడదాని జీవితాన్ని నాశనం చేయటానికి నీకు మనసెలా ఒప్పిందే అంటూ ఉంటుంది. నేనేం చేశాను అత్తయ్య, మధ్యలో నన్ను అంటున్నారు అని చెప్పనంటే, నేను మొత్తం వీడియో చూశానే, వాళ్ళతోటి సంబంధం వద్దనుకున్నాం, భరత్కిచ్చి పెళ్లి చేశాం, మళ్ళీ వాళ్ళని కలవాల్సిన అవసరం నీకేమొచ్చింది అంటే, ఎవరిని కలిశాను అంటే ఆ పెళ్లి కొడుకు వాళ్ళని, ఆ దగుల్ బాజీ బుండా కోరోళ్ళని ఎందుకు కలిసావు నువ్వు అని చెప్పి తిడుతుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. కలిసి వాళ్ళతో ఏం మాట్లాడావు, పోనీలే ఇంత గొడవ జరిగినా మిమ్మల్ని నేనే తీసుకొచ్చానని మా నాన్న మిమ్మల్ని కావాలనే ఈ ఇంటికి అల్లుణ్ణి చెయ్యాలనుకున్నాడని, మా ఇద్దరం కలిసి మిమ్మల్ని ఈ ఇంటి వా- ఈ ఇంట్లో వాళ్ళతోటి బంధం కలపాలనుకున్నామనే విషయం మాత్రం బయట పెట్టలేదు, అంతవరకు సంతోషం అని చెప్పేసేసి అన్న మాటల్ని ఇక పార్వతమ్మ చెప్పేసరికి షాక్ అయిపోతుంది ఇక పల్లవి. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, ఇవన్నీ నేను మాట్లాడలేదు అంటే నేను వీడియో మొత్తం చూసే వస్తున్నా, ఇప్పుడు పంపించమంటావా అని అంటూ అవనికి ఫోన్ చేసి పెద్దోడి ఫోన్కి ఆ వీడియో పంపువే అని చెప్పని అంటుంది. వెంటనే అవని పంపించేసరికి ఇక ఆ వీడియో చూస్తాడు అవని భర్త కూడా. ఇక పార్వతమ్మ ఆ వీడియో చూపించేసరికి ఒక్కసారిగా పల్లవి షాక్ అవుతుంది. వెంటనే పల్లవి చెంప చెళ్ళు మనిపించి, అసలు ఎలాంటి దానివే నువ్వు, ఇలాంటి దానివి కాబట్టే అవని నిన్ను దూరంగా ఉంచుతుంది. నిజంగా ఈ ఇంటి గురించి, ఇంటి బాగోగుల గురించి ఆలోచించేది అవని మాత్రమే, మీరు కాదు అంటూ తిడుతుంది పార్వతమ్మ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, వీడియోని షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.